Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ఈరోజు జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మాజీ ప్రధాని వాజ్పేయి 100వ జయంతి కార్యక్రమంలో రేపు పాల్గొంటారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్సార్ జిల్లాలో పర్యటిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. వార్తల వివరాలు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. రాజధాని అమరావతి ప్రాంతంలోని తుళ్లూరు గ్రామంలో నిర్మించిన సీడ్ యాక్సెస్ రహదారులను కేంద్ర మంత్రి ఈరోజు పరిశీలించారు. గొల్లపూడి వరకు నిర్మించిన బైపాస్ పనుల పురోగతిపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
మహానగరం రాబోతుంది కాబట్టి ఆ రోజు ఒక విజన్ తోటి ఎవ్రీ 1 కిలోమీటర్ కి ఉన్న ఎగ్జిస్టింగ్ రోడ్స్ అన్నింటినీ కలుపుతూ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రపోజ్ చేశారు. చేసినప్పుడు దానికి అప్రూవల్ అన్ని అయినాయి. అమరావతి నగరం జరగబోతుంది కాబట్టి ఫ్యూచర్ లో జనాభా ఎక్కువ వస్తారు కాబట్టి ఎవ్రీ కిలోమీటర్ కి అండర్ పాసెస్ ఉండే విధంగా, కనెక్టివిటీ బాగుండే విధంగా చంద్రబాబు నాయుడు గారు రివైజ్ చేశారు. అదే విధంగా సీడ్ యాక్సెస్ కి ఒక క్లోవర్ లీఫ్ మోడల్లో అక్కడక్కడే వెళ్లిపోయే విధంగా ఒక సిస్టమ్ తీసుకొచ్చారు.
వినియోగదారుల చట్టంపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని విశాఖపట్నం జిల్లా వివాదాల పరిష్కార కమిషన్ అధ్యక్షురాలు డాక్టర్ జి తనూజారెడ్డి తెలిపారు. జాతీయ వినియోగదారుల దినోత్సవం సందర్భంగా ఆమె ఆకాశవాణితో మాట్లాడుతూ, ఆహార పదార్థాలలో కల్తీ, కొనుగోలు చేసిన వస్తువులలో నాణ్యత లేకపోవడం వంటి అంశాలపై వినియోగదారులు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. వినియోగదారుల కమిషన్ కొనుగోలుదారుల హక్కులు సంరక్షించడంతో పాటు ఉచిత న్యాయ సేవలు అందిస్తుందని తెలియజేస్తూ,
కన్జ్యూమర్ అన్న అతనికి అవేర్నెస్ అనేది క్రియేట్ అవ్వాలి. ఏ ప్రోడక్ట్ అయినా కొనేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని అది కరెక్ట్గా ఉన్నదా, తనకు కావాల్సిన ప్రోడక్ట్ కొనుక్కుంటున్నాడా లేదా, అండ్ వాళ్ళు ఏమైనా ఇతరత్ర ప్రోడక్ట్స్ ఏమైనా వాళ్ళకి ఇస్తున్నారా, లేబులింగ్ ఒకటి, మీన్ కవర్ మీద ఉన్న లేబుల్ ఒకటి అండ్ కవర్ తీసిన తర్వాత వేరే ప్రోడక్ట్ రావచ్చు, వాటికి కూడా అవి అలాంటివి ఏమైనా సరే కన్జ్యూమర్ కోర్టులోని కంప్లైంట్ చేయొచ్చు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నారు. దివంగత మాజీ ప్రధాని వాజ్పేయి 100వ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన రేపు పాల్గొంటారు. అనంతరం పలువురు కేంద్ర మంత్రులతోనూ సమావేశమై రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై చర్చిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రముఖ చలనచిత్ర దర్శకులు శ్యామ్ బెనగల్ మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో సహా పలువురు చలనచిత్రరంగ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. భారతీయ సినిమాకు అంతర్జాతీయ ఖ్యాతినార్జించి పెట్టిన గొప్ప దర్శకులు శ్యామ్ బెనగల్ అని ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. 90 సంవత్సరాల వయస్సు గల శ్యామ్ బెనగల్ వృద్ధాప్య సమస్యలతో నిన్న ముంబైలో కన్నుమూశారు. భూదాన్ పోచంపల్లి చేనేత కార్మికుల జీవితాలను, తెలంగాణ పల్లె వాతావరణాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన శ్యామ్ బెనగల్ 1934వ సంవత్సరం డిసెంబర్ 14వ తేదీన హైదరాబాద్లో జన్మించారు. భారతీయ చలనచిత్ర రంగానికి శ్యామ్ బెనగల్ అందజేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయనను పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. భారతీయ సినీ రంగంలో అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా ఆయనను వరించింది. ఇంటర్మీడియట్ పరీక్షలకు రుసుము చెల్లించేందుకు ఈ రోజు నుంచి 31వ తేదీ వరకు తత్కాల్ పథకం కింద తుది అవకాశం కల్పించినట్లు ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యదర్శి కృతికా శుక్లా తెలిపారు. గతంలో ఫీజు చెల్లించలేకపోయిన వారు అపరాధ రుసుముతో కలిపి ప్రథమ, ద్వితీయ సంవత్సరాలకు విడివిడిగా 3,000 రూపాయల చొప్పున చెల్లించాలని సూచించారు. ఇకపై పరీక్ష రుసుము గడువు పొడిగింపు ఉండదని స్పష్టం చేశారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్సార్ జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని ఇడుపులపాయలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఘాట్ వద్ద నివాళులర్పించారు. ప్రేయర్ హాల్లో జరిగిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. అనంతరం కడప నియోజకవర్గం పార్టీ నాయకులతో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో భవానీ దీక్ష విరమణ కార్యక్రమం నాలుగవ రోజుకు చేరుకున్నాయి. భవానీ దీక్షాధారులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. భక్తులు హోమగుండం వద్ద నేతి కొబ్బరికాయలు సమర్పిస్తున్నారు. దేవస్థానం అధికారులు, జిల్లా యంత్రాంగం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని క్యూలైన్లలో ఉచిత దర్శనం కల్పించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకున్నాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ ఆకాశవాణితో మాట్లాడుతూ,
ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కనకదుర్గమ్మ టెంపుల్ ఏదైతే ఉందో లక్షలాది మంది భవానీలు భవానీ దీక్ష విరమణకి అన్ని జిల్లాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. ఎక్కడ అసౌకర్యం కలగకుండా సో వాళ్ళకి వచ్చి వెళ్ళడానికి పార్కింగ్, క్యూ లైన్స్, తర్వాత వచ్చి వెళ్తున్నప్పుడు వాళ్ళకి అన్ని రకాలుగా ఆ క్యూ లైన్ ఎటువైపు ఉన్నాయి, దర్శనం వైపు ఎటువైపు వెళ్ళాలి, ప్రసాదానికి ఎటువైపు వెళ్ళాలి, అన్ని దగ్గర సైన్ బోర్డ్స్ డిస్ప్లే చేస్తూ ఎక్కడ ఇబ్బంది లేకుండా సో అన్ని రకాలుగా అధికారుల్ని అన్ని ప్లేస్లో డిప్లాయ్ చేసుకుంటూ సో వాళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది.
కాగా రేపటితో దీక్షల విరమణలు ముగుస్తాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది.
మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. దక్షిణ మధ్య railway Vijayawada senior divisional commercial manager V Rambabu అతి విశిష్ట రైలు సేవా పురస్కార్ అవార్డు అందుకున్నారు. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ పురస్కారాన్ని ప్రదానం చేశారు. గత రెండేళ్లలో vijayawada డివిజన్కు 5,000 కోట్ల రూపాయల ఆదాయం తెచ్చినందుకు ఆయన ఈ అవార్డుకు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ,
In fact, for the last two financial years, we have continuously recorded more than 5,000 crore rupees. And in that, freight revenue of 4,000 crore rupees was a historical benchmark we have achieved last year. And in other segment of revenue also, including ticket checking and non-fare revenue also, we have been consistently recording more than 50% of incremental growth.
Schedule కులాలు ఎస్సీ వర్గీకరణపై విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ ఈ నెల 27 నుండి 30వ తేదీ వరకు ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పర్యటించనుంది. ఎస్సీ వర్గీకరణపై సమావేశాలు నిర్వహించి ప్రజలు, సంఘాలు, సంస్థల నుండి అభిప్రాయాలు, వినతులు స్వీకరిస్తుందని అధికారులు తెలిపారు. వినతులు సమర్పించలేని వారు vijayawada మొగల్రాజపురంలోని గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమిషన్ కార్యాలయానికి వ్యక్తిగతంగా హాజరై వినతులు సమర్పించవచ్చని కమిషన్ ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని అనంతపురం శాసనసభ్యులు డి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. అనంతపురం నగరంలో ఆయన ఈరోజు పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర ప్రసాద్ పాత్రికేయులతో మాట్లాడుతూ, మీ ఇంటి వద్దకే మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా నగరంలోని ప్రతి డివిజన్ను సందర్శించి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. అనంతపురం నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని వివరించారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ హిత వాహనాలను వినియోగించాలని పార్వతీపురం మన్యం జిల్లా సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ అన్నారు. ఫిట్ ఇండియా సైక్లింగ్ ట్యూస్డే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పార్వతీపురంలో ఫిట్ ఇండియా సైక్లింగ్ ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ సైకిళ్ల వినియోగంపై అవగాహన ప్రాముఖ్యతను తెలిపేందుకు ఈ ర్యాలీని నిర్వహించినట్లు చెప్పారు. వాయు కాలుష్యం, ట్రాఫిక్ రద్దీని తగ్గించడంలో ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. ఇంధన పొదుపుతో పాటు ఆరోగ్యమైన జీవనశైలికి ఫిట్ ఇండియా కార్యక్రమం దోహదం చేస్తుందని తెలిపారు. దేశాన్ని క్షయవ్యాధి రహితంగా మార్చేందుకు 100 రోజుల క్షయ నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ నెల 7 నుండి మార్చి 16వ తేదీ వరకు నిర్వహించే ఈ 100 రోజుల కార్యక్రమంలో అనేక కార్యక్రమాలను చేపడుతోంది. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం కింద దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం గుర్తించిన 347 జిల్లాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా ఈరోజు జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాజీ ప్రధాని వాజ్పేయి 100వ జయంతి కార్యక్రమంలో రేపు పాల్గొంటారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్సార్ జిల్లాలో పర్యటిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం 6:10 వింటారు.